Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. CM అంటే బాబులా ఉండాలి. విషయం ఏంటి అంటే, చంద్రబాబు నాయుడు గారి లాంటి నాయకుడు నాకు తెలిసి అయితే బహుశా చాలా అరుదుగా ఉంటారేమో దేశవ్యాప్తంగా. సో ఎందుకంటే ఆ నాయకుల యొక్క విలువ కష్టకాలంలో తెలుస్తుంది. సో ఉదాహరణకి విశాఖపట్నంలో ఏదైతే హుదూద్ తుఫాన్ వచ్చిందో ఆ సమయంలో చంద్రబాబు నాయుడు గారు అక్కడే ఉండి అహర్నిశలు ఆ సిటీని మరలా పునరుద్ధరణ, అంటే గతంలో ఏ విధంగా ఉందో అదే విధంగా మరలా రూపుదిద్దటానికి ఆయన అక్కడ ఉండి అదంతా కూడా సెట్ చేసి, అంటే ఉదాహరణకి రోడ్లు కావచ్చు, కరెంటు కావచ్చు, ఆ యొక్క ఇళ్ళు కావచ్చు, అన్నీ కూడా సెట్ రైట్ అయిన తర్వాత ఆయన మరలా తిరిగి ఇంటికి వెళ్ళారు. సో ఇటువంటి నాయకులు ఎంతమంది ఉన్నారు? ఇప్పుడు ఏదైతే ఆంధ్రప్రదేశ్ వరదలతో వర్షాలతో అల్లకల్లోలంగా మారిపోయిందో, ప్రధానంగా విజయవాడ ఆంధ్రప్రదేశ్ నడిబొడ్డు, ఆ ప్రాంతం చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ముంపుకు గురైపోయింది. సో ఇటు ప్రక్క లేదు, అటు ప్రక్క లేదు, ఈ ప్రాంతం లేదు, ఆ ప్రాంతం లేదు. విజయవాడలో ఏ ప్రాంతం తీసుకున్నా మీరు ఉదాహరణకి బెంజ్ సర్కిల్ దగ్గర నుంచి అటు ఇబ్రహీంపట్నం వరకు ఎక్కడ చూసినా కానీ నీట మునిగిపోయిన ఇళ్ళన్నీ కూడా. మరి అటువంటి పరిస్థితుల్లో అందరూ అర్ధరాత్రి ఏం చేస్తూ ఉంటారని సాధారణంగా, సరే అక్కడ ప్రజలు ప్రక్కన పెట్టండి, మిగిలిన ప్రజానీకం అంతా కూడా నిద్రలో ఉంటారు కదా. చంద్రబాబు నాయుడు గారి వయసు అంతా 74 సంవత్సరాలు. ఈ వయసులో ఆయన అర్ధరాత్రి కూడా అక్కడికి వెళ్ళి అన్ని ప్రాంతాలను పర్యటించి పడవ ప్రయాణం చేశారు. మరి ప్రతి ప్రాంతంలో ఉన్న బాధితులందరినీ పరామర్శించారు, వాళ్ళకి ధైర్యాన్ని నింపారు. సో ఎంతమంది చేస్తున్నారు? ఒక ముఖ్యమంత్రి అండి ఆయన. సాధారణంగా ముఖ్యమంత్రి అనగానే ఈ యొక్క పరిస్థితుల్లో అన్నీ కూడా సద్దుమణిగిన తర్వాత హెలికాప్టర్లో పర్యటించి పైనుంచి అన్నీ చూసి ఓకే వాళ్ళకి అయ్యిందినియా ఈ అందినియా. అసలు సాధారణంగా ఎక్కడైనా కానీ ముఖ్యమంత్రులు ఏం చేస్తారు? ఒక ఆఫీస్లో కూర్చోనో మరి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మొత్తం కూడా సమీక్షిస్తూ ఉంటారు. కానీ చంద్రబాబు నాయుడు గారు మరి ఆయనకి అవన్నీ కుదరవో, ఆయనకి చేత కాదో, ఆయనకి మనసు ఒప్పుకోదో, ఆయన్ని పని రాక్షసుడు అని చెప్పేసి అంటారు. ఊరికినే కాదు, ఇదే ప్రత్యక్ష ఉదాహరణ. సో డైరెక్ట్గా బాధితుల దగ్గరికి వెళ్ళిపోవడం, మరి వాళ్ళందరూ పరామర్శించడం, వాళ్ళకి ధైర్యాన్ని నింపడం, ముఖ్యంగా కావాల్సింది అదే మోరల్ సపోర్టు. ఆ సమయంలో బాధితులందరూ కూడా అలో లక్షణ అంట ఎటుబావాలో తెలియకుండా ఉంటే అధికారులను సైతం అప్రమత్తం చేసి, అసలు ఆయనే ఉన్నప్పుడు ఇంకా ఆటోమేటిక్గా అధికారులందరూ కూడా దడదడలాడుతూ ఉంటారు కదా. అందుగురించే ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ ఉద్యోగులు ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారు అంటే భయం. అందుకనే, ఎందుకంటే ఆయనకు ప్రతి శాఖ పైన పట్టు ఉంది, ప్రతి విషయం పైన అవగాహన ఉంది. సో ఈ తరుణంలో ఎవరెవరు ఏం చేయాలి ఏంటి అని ప్రతి క్షణం ఆయన నిరంతరం శ్రమిస్తూనే ఉంటారు.
సో ఇప్పుడు ఇటువంటి విపత్తు సంభవించిన సమయంలో చంద్రబాబు నాయుడు గారు లాంటి అనుభవమైన నాయకుడు ముఖ్యమంత్రిగా ఉండటం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల అదృష్టం అని చెప్పేసి చాలామంది అభిప్రాయం వ్యక్తపరుస్తూ ఉన్నారు. సో మీరు కనుక గమనించినట్లయితే, సరే జగన్మోహన్ రెడ్డి గారిని నేను తక్కువ చేయట్లేదులేండి, సరే ఆయన స్టైల్ ఆఫ్ పరిపాలన ఒక్కొక్కరితో ఒక్కొక్క స్టైల్లో ఉంటుంది కదా. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో తిత్లీ తుఫాను ఏదో తుఫాను వచ్చినప్పుడు ఏదైతే ధాన్యం తడిసిపోయినాయి అని చెప్పేసి రైతులు అంటే అదంతా జరిగిన తర్వాత ఆయన అక్కడికి వెళ్ళి అక్కడ స్టేజ్ కట్టించుకొని రైతుల ద్వారా ధాన్యాన్ని తెప్పించి ఏ విధంగా చూశారు అనేది మనకు గుర్తుండే ఉంటుంది. కానీ చంద్రబాబు నాయుడు గారు అలా కాదు, డైరెక్ట్గా వెళ్ళిపోవడమే, ఎక్కడంటే అక్కడికి, ఎక్కడంటే అక్కడికి వెళ్ళిపోవడం, ఆ బాధితులు పరామర్శించడం, వాళ్ళ బాగోగులు చూసుకోవడం, అదేవిధంగా అధికారులను దిశానిర్దేశం చేయటం, ఆహారానికి సంబంధించిన వ్యవహారం కానీ వాటర్కి సంబంధించిన వ్యవహారం కానీ ఖర్చుకు కూడా మీరు ఎక్కడ వెనకాడొద్దు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అంత గట్టిగా చెప్పారు అంటే చూడండి, ఇక్కడ మరలా రాజకీయపరమైన కోణం వద్దండి. ఎందుకంటే ఇప్పుడు ఉదాహరణకి ఇదే వరద ముంపు ప్రాంతాలు ఉన్నాయి కదా, కృష్ణలంక కరకట్ట మునక్కుండా అక్కడ ప్రజలు ఉన్నారు అంటే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు రీటైనింగ్ వాళ్ళు నిర్మించారో దానివలన అక్కడ ప్రజలు సురక్షితంగా ఉన్నారు. ఆ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారిని అభినందించవచ్చు. ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది రాజకీయాలకు అతీతంగా ఎవరు మంచి చేసినా మంచిని అనుకోవాలి. సో ఎవరు తప్పు చేసినా తప్పని అనాలి. ఎవరు రియాక్ట్ అవ్వకపోయినా ఇదిగోండి చూసారా వాళ్ళు అధికారం ఉన్నా కానీ రియాక్ట్ అవ్వలేదు, సో అది అంతా అయిపోయిన తర్వాత ఎప్పుడో వెళ్ళారు అనే విమర్శలు కూడా వస్తాయి. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి రాజకీయపరమైన ఆలోచనలు, రాజకీయపరమైన ఆరోపణలకు ఎక్కడా కూడా ఆయన అసలు ఆలోచన కూడా ఉండదు నాకు తెలిసి. ఏ కాడికి పని, ఎక్కడేం జరుగుతుంది, ఏంటి అక్కడ సమీక్ష ఏంటి, ఇక్కడ పరిస్థితి ఏంటి, ఇక్కడ ప్రజలేంటి అని చెప్పేసి నిన్న ఆయన సింగనగర్ కావచ్చు, ఇబ్రహీంపట్నం కావచ్చు, గొల్లపూడి కావచ్చు, ఇలా అన్ని ప్రాంతాలు కూడా అర్ధరాత్రి 1, 2, 3 ఆ సమయాల్లో కూడా ఆయన తిరుగుతూ ఉన్నారు. అంటే సాధారణంగా మనం సామాన్యులం కదా, మనం ఒక పూట సరిగ్గా ఆరాకొర నిద్ర లేకపోతేనే అల్లల్లాడిపోతూ ఉంటాం, కళ్ళు తిరుగుతున్నాయి, లేకపోతే ఇంకోటో ఇంకోటో నీరసంగా ఉందనో చెబుతూ ఉంటాం. మరి ఆ వయసులో ఆయన ఆ విధంగా చేస్తున్నారంటే ఇప్పుడు ఎవరు వయసు మళ్ళిన వారు, ఎవరు ముసలోళ్ళు చెప్పండి. ఇదే చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఎంతమంది ఎన్ని రకాలైన విమర్శలు చేశారు. ముసలోళ్ళు అన్నారు, అదన్నారు, ఏదన్నా ప్రెస్ మీట్లు పెట్టి. సో అక్కడ పని ఎవరు చేస్తున్నారు? సో ఎవరైతే ఇదే చంద్రబాబు నాయుడు గారిని ముసలోడనో అదనో ఇదనో హేళన చేశారో వాళ్ళు ఎక్కడున్నారు ఇప్పుడు? ఇక్కడ ఇప్పుడు అధికారంలో ఉన్నవాళ్లే సేవలు చేయాలని లేదు కదా. ఒక సామాన్యుడు కూడా ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి సహాయం చేసే బాధ్యత కనీసం మానవత్వం అది. మరి అటువంటిది ఇప్పుడు పార్టీలకు అతీతంగా పోనీ వైసీపీ నాయకులే వీళ్ళు సేవలు చేయపోయారు, ఎవరు కాదన్నారు? సో అదే తేడా అనమాట. మాట ఏముంది చెప్పేస్తాం, కానీ చేతల్లో ఎవరెవరు చేస్తున్నారు అనేది ముఖ్యం. వాళ్ళనే ప్రజలు గుర్తుంచుకోవాలి, గుర్తుంచుకుంటారు కూడా. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు గతంలో ఎన్నిసార్లు చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు లాంటి అనుభవం ఉన్న నాయకుడు రాష్ట్రానికి అవసరం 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 అని చెప్పేసి అంటే ఇదిగో దానివల్ల ఉపయోగం ఇది.
సో ఏంటి అంటే ఆ అనుభవం అంతా కూడా రంగరించి ఈ విధంగా కష్టాల్లో ఉన్న సమయంలో ప్రజానీకం అంతా ఓ ప్రక్కన ఈ వరదలతో కొట్టుమిట్టాడిపోతూ ఉన్నారు. సో ఇటువంటి తరుణంలో మరి ఇటువంటి నిర్ణయాలు తీసుకోవడం, ఇటువంటి ఆ అనుభవాన్ని అంతా కూడా రంగరించి వాళ్ళని ఏ విధంగా చేయాలి, ఎలా సురక్షితంగా తరలించాలి అని చెప్పేసి దిశానిర్దేశం చేయడం కావచ్చు. వాటన్నిటి పట్ల నిజంగా ఒక చిత్తశుద్ధి ఉన్న నాయకత్వం, నాయకుడు అని అంటే ఈ విధంగా గుర్తుంచుకోవాలి మనం. సో గతంలో ఏం చేశారో ఏంటి సెకండరీ పక్కన పెట్టేసేయండి, ఇప్పుడున్న పరిస్థితులు ఏంటి, ఏం జరుగుతుంది అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో ఈ విధంగా ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఓ ప్రక్కన చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, మరో ప్రక్కన లోకేష్ గారు కావచ్చు. నిన్న లోకేష్ గారు అలాగే పర్యటనలు చేశారు కదా. సో ఎందుకు వాళ్ళు మామూలుగా ఎక్కడైనా ఉండి ఆ జిల్లాకు సంబంధించిన మంత్రులను ఇంకొకళ్ళకు ఆర్డర్ పాస్ చేస్తే అయిపోద్ది, పరామర్శించి అప్డేట్ తీసుకుంటే అయిపోతుంది. కానీ అలా చేయట్లే ఆయన ఎప్పుడు కూడా. ఆయన అసలు ఆయన వల్ల కాదులేండి, ఆయన పొరపాటును కూడా ఒక 5 నిమిషాలు కూడా ఇంట్లో కూర్చొని సరే కొంచెం ఒక గంట వెళ్దాంలే అనుకునే తత్వం కూడా కాదేమో బహుశా నాకు తెలిసి. ఇప్పుడు జరుగుతున్న పరిణామాలను బట్టి మనం అర్థం చేసుకోవాలి. సో మరలా ఇక్కడ కూడా రాజకీయ కోణంలోనే మాట్లాడుకుంటా విమర్శలు చేసుకుంటా ఏదో షో పుటప్ కోసం ఏదో చేస్తున్నారంటే పొరపాటు అది. ఇక చేశారంటే దీన్ని కూడా విమర్శలు చేశారంటే ఇక అంతకంటే దౌర్భాగ్యం ఇంకోటి ఉండదేమో బహుశా. సో ఓవరాల్ ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకం పరిస్థితుల్లో అట్లాంటి అనుభవం ఉన్న నాయకుడు ఖచ్చితంగా ప్రజలకు అవసరం. ఆయన నిజంగా మరి ఇప్పుడే ఇట్లా ఈ విధంగా చేస్తున్నారు అని అంటే మరి దాన్ని బట్టి ఆయనలో ఎంత కసి ఉందో అర్థం చేసుకోండి. ఇదేదో రాజకీయపరమైన అంశాలు ఉండో, పోనీ ఎన్నికలు ఇంకో సంవత్సరంలో ఉన్నాయి కాబట్టి ఇటువంటి అంశాలన్నీ కూడా ఏదో తెరపైకి తీసుకొచ్చేసి కొంచెం బిల్డప్ ఇచ్చేసి మీడియా ముందు చేసేద్దామని చెప్పేసి అనుకోవడానికి కూడా లేదు. అధికారంలోకి వచ్చి పట్టుమని 3 నెలలు కూడా అవలా, పైగా బ్రహ్మాండమైన మెజారిటీ, అవతల పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా లేదు. కానీ అవన్నీ ప్రక్కన పెట్టేసి ముందు ప్రజలు పేరుకు చెప్తూ ఉంటారు. సరే, ఇదే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చెప్పారు, మనం పార్టీలు చూడలేదు, కులాలు చూడలేదు, ప్రాంతాలు చూడలేదు అని. ఇప్పుడు చూస్తున్నారా? ఇప్పుడు వరదలు వచ్చినాయి, నువ్వే పార్టీ అని చెప్పి కాపాడుతున్నారా లేకపోతే ఇంకెట్లా చూస్తున్నారు? ముందు అసలు ప్రజలు, అది ఇంపార్టెంట్. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు అఫ్కోర్స్ చేసి ఉండొచ్చు, కానీ చెప్పారు చూసారా మైక్ ముందు ప్రతిసారి కూడా, ఇదిగో లబ్ధిదారుల్లో నేను ఆ పార్టీ చూడలేదు, ఈ పార్టీ చూడలేదని. ఇక్కడ ముఖ్యమంత్రి అని అంటే రాష్ట్రానికి, ఆ పార్టీ ప్రజలకో ఆ పార్టీ కార్యకర్తలకో కాదు. సో అది అనవసరంగా ప్రస్తావించకుండా ఉండటం మంచిది అని చెప్పేసి అయితే మాత్రం చాలామంది అభిప్రాయపడుతున్నారు. సో ఓవరాల్ ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే చంద్రబాబు లాంటి అనుభవం ఉన్న నాయకులు మాత్రం మన రాష్ట్రానికి ఎంత అవసరమో ఇప్పుడున్న పరిస్థితులను బట్టి అర్థం చేసుకోవచ్చు. అది భగవంతుడి స్క్రిప్టే అని చెప్పేసి అయితే కొంతమంది అభిప్రాయపడుతున్నారు. ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా CM అంటే బాబులా ఉండాలి అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.